హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వనజ. ఇంట్లోనే టేస్టీగా సింపుల్గా టమాటా రైస్ ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. టమాటా రైస్ కోసం ముందుగా మనం టమ్ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టి అందులో నూనె పోసి, నూనె వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి టమాటాలు, పచ్చిమిరకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి తిప్పుకొని అది కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం, two tablespoons garam masala and అలాగే ముందుగా మనం నానబెట్టుకున్నటువంటి రైస్ వేసుకోవాలి. నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి వాటర్ తీసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసి ఇప్పుడు దీన్ని మూత పెట్టి మనం నార్మల్ రైస్ ఉడికించుకున్నట్టుగా ఉడికించేసుకోవటమే. ఇలా ఉడికించేసేసుకుంటే మనకి టమాటా రైస్ అనేది రెడీ అయిపోతుంది. మనం జస్ట్ నార్మల్గా రైస్ ఎలా ఉడకబెట్టుకుంటామో అలా ఉడకబెట్టుకోవటమే. అంతో టేస్టీగా ఉండేటువంటి టమాటా రైస్ అనేది రెడీ అయిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్.